అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం వికారాబాద్ జిల్లా కలెక్టర్ పెద్దలు ప్రతీక్ జైన్ గారు ఐఏఎస్ అధికారి పైన, కలెక్టర్ గారి పైన కొంతమంది రైతులు, అక్కడ ఉన్న ప్రజలు దాడి చేయడం జరిగింది. వారు ప్రభుత్వ ఉద్యోగ నియామకం అక్కడ మరి ఎంక్వైరీకి పోయినప్పుడు దాడి చేసి వారిపైన మిగతా అధికారులపైన కూడా దాడి చేయడం జరిగింది. ఈ దాడిని తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు జగదీశన్న గారు అఖిల భారత ఉద్యోగ సమైక్య సమావేశంలో ఉన్నారు. వారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ రిలీజ్ కూడా చేయడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా నేను, మరి మా అసోసియేట్ అధ్యక్షులు వెంకట్ గారు, సత్యనారాయణ గౌడ్ గారు, మా కోశాధికారి శ్రీనివాసరావు గారు, మా ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గం, కేంద్ర సంఘ కార్యవర్గం కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపైన, అధికారులపైన ఒకవేళ ఇట్లాంటి దాడులు జరిగితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా సహించేది లేదు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎంత పెద్దవాళ్ళైనా ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం వారిని అరెస్ట్ చేయాలని, వారిని శిక్షించాలని. మరి తెలంగాణ ఎన్జిఓ కేంద్ర సంఘం రేపు వికారాబాద్ జిల్లాలో ఉన్న అన్ని ప్రభుత్వ ఉద్యోగ మరి ఆఫీసులలో మా ఉద్యోగులంతా కూడా ఈ ఈ దాడికి నిరసనగా నల్ల బ్యాచ్లు పెట్టుకొని విధులకు హాజరవుతారని, మళ్ళీ ఇట్లాంటి సంఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.